ఒక సిస్టర్ మీ మాటలు నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్నా, బట్ సెల్ఫ్ రెస్పెక్ట్ లేని లేడీ మాటలు వింటే ఇంకొంతమంది పీపుల్ ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, సో నేను అన్సబ్స్క్రైబ్ చేసేస్తున్నా అని నిన్న కమెంట్ పెట్టారనమాట. నేను తనకేం కోపంతో చెప్పట్లేదు, తన దృష్టిలో సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే ఏంటో నాకు అర్థం కావట్లేదు, నా దృష్టిలో ఏంటో నేను ఆల్రెడీ మీకు వీడియోలో చెప్పా. ఆ మాటకు రెస్పెక్ట్ ఇచ్చి మా పేరెంట్స్ నేను ఇష్టపడ్డ అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేశారు, నా మాటకు రెస్పెక్ట్ ఇచ్చి మా హస్బెండ్ ఈ రోజు నేను యూట్యూబ్ చేస్తానన్న ఓకే చేశారు. ఇంకా నా మాటకి రెస్పెక్ట్ ఇచ్చే ఇంకొక రెండు పెద్ద డెసిషన్స్ నా లైఫ్ లో తీసుకున్నాను, అవి ఇంకా మీతో షేర్ చేయలేదు, వాటికి కూడా ఓకే చేశారు. వీటన్నిటికీ లేని రెస్పెక్ట్ కేవలం నేను మా బాబుని మా ఆయన్ని రిస్ట్రిక్ట్ చేసేస్తేనే మా అత్త వాళ్ళు నాతో మాట్లాడతారు, అప్పుడే నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ నిలబడతాది అంటే మాత్రం నాకు అలాంటి సెల్ఫ్ రెస్పెక్ట్ ఏమీ వద్దు, అందరూ హ్యాపీగా ఉండాలని నేను అనుకుంటున్నాను. బట్ ఇన్ఫ్లుయెన్స్ అవుతారు అని ఒక వర్డ్ యూజ్ చేశారు. నేను ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అని చూడను, ఇన్ఫ్లుయెన్స్ అవ్వమని చెప్పను. ఇన్ కేస్ అయినా ఏంటి తప్పు, నేను ఎప్పుడు పాజిటివ్ గానే ఆలోచిస్తాను, ఇండిపెండెంట్ గా ఉండాలి, ఏదో ఒక పని చేసుకోవాలనే చూస్తాను. అలాంటి విషయాల్లో ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ అయినా తప్పే ఉంది, దానివల్ల మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, రెండు కుటుంబాలు కలిసే అవకాశమైనా ఉంటుంది, కానీ విడిపోయే అవకాశం అయితే ఉండదు. కాకపోతే కాస్త టైం పట్టొచ్చు, కాలమే సమాధానం చెప్తుంది. బట్ నాకు కమెంట్ చేసే నైన్టీ నైన్ పర్సెంట్ పీపుల్
నువ్వు స్ట్రాంగ్ అక్క, నీ వే ఆఫ్ థింకింగ్ మాకు నచ్చుతుంది అక్క, నీ మాటలు మాకు ఇష్టం అక్క.
నిన్ను చూసి చాలా నేర్చుకోవాలక్క అని పెడుతూ ఉంటారు చూడు, మీరే నా ధైర్యం. ఇప్పుడు మీరు చెప్పండి, బాబుని తీసుకెళ్లిన తర్వాత ఏం జరిగిందో నేను కంటిన్యూ చేయాలా వద్దా? మీరు చెప్పమంటే చెప్తా, లేకపోతే లేదు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అంతే, ఇంక వీడియో బాయ్.